జనవరి 10 శుక్రవారం 2025 రాశి ఫలాలు ఒకసారి చూద్దాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి, ఎంతో అందమైన అద్భుతమైన రోజు. ఈరోజు మీ రాశికి ఎలా ఉంది, మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి, అసలు ఏం చేస్తే మీరు ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుంటారు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటగా మేషరాశి విషయానికి వస్తే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు ఈ రోజు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలా చేస్తాయి. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి ఇది ఒక మంచి రోజు. ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి. ఆఫీస్లో ఈ రోజుని ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తియుక్తులు ఈ రోజు ఎంతగానో దోహదపడతాయి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఏదో పాత విషయంపై మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అది తన పుట్టినరోజును గతంలో ఎప్పుడో మర్చిపోవడం కావచ్చు, లేక మరొకటి కావచ్చు, కానీ చివరికంతా సర్దుమణుగుతుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక చంద్రికా రంగు. మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడికి ధ్రువ్ గడ్డి అందించడం. మీరు చేస్తే ప్రేమ జీవితం బాగుంటుంది. సో వినాయకుడికి గరక అంటారు కదా, గరకది పెట్టి పూజించండి, అంత మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు. మీకు రోజువారీ జీవితంలో ఇవి బాగా ఉపయోగపడతాయి. గృహ ప్రయోగానికి శుభదినం. మీరు ప్రియురాలి అవకతవకల ప్రవర్తన ఈ రోజు మీకు సరసం సరదాలను నాశనం చేసే అవకాశం ఉంటుంది. మీరుండే చోటుకి మీ పై అధికారిని లేదా సీనియర్స్ ఆహ్వానించడానికి ఇది మంచి రోజు కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కూడా మీరు తీరిక లేని సమయాన్ని గడుపుతారు. కానీ సాయంత్రం మీరు సంతోషంగా అదనంగా ఉండటానికి ఏదో ఒకటి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంపాదనను కూడా డిస్టర్బ్ చేస్తుంది. మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు. మీరు చేయాల్సిన పరిహారం శని దేవాలయంలో 7 బాదం పప్పులు, 7 ధనియాలు పెట్టండి. ఇవి పెట్టడం వల్ల మీ ప్రేమ జీవితం బాగుంటుంది, మీరు కూడా బాగుంటారు. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసట్లు, బ్రతుకులో కష్టాలు అన్నీ కూడా ఈరోజు రిలీఫ్ పొందుతారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందాన్ని జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్చుకోవడానికి ఇదే మంచి సమయం. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి సలహాలు మీకు బాగా ప్రయోజనం కలిగిస్తాయి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజుగా ఈరోజు ఉంటుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీ లవర్ నుండి దూరంగా ఉండాల్సి రావటం నిజంగా మీకు చాలా కష్టం. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దండి. భాగస్వాములు మిమ్మల్ని పావుగా వాడుకోవడానికి ప్రయత్నిస్తారు. బయట ఊరికి ప్రయాణం వెళ్ళేటప్పుడు మీరు సౌకర్యంగా ఉన్నప్పుడే వెళ్ళండి, ఇప్పుడు అస్సలు వెళ్ళకండి. కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పడటంతో కొంచెం బెటర్ అనిపిస్తుంది. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు సృష్టిస్తాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం, పసుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఏదైనా సాధ్యం అంటే తినడం కోసం బంగారు చెంచాలను వాడండి. ఈరోజు ఏదైనా బంగారు స్పూన్లతో కానీ లేదా వెండి, ఇత్తడి ఇలాంటి స్పూన్లతో భోజనం తినడానికి ట్రై చేయండి. మీ వృత్తిలో మంచి విజయం సాధిస్తారు. కర్కాటక రాశి విషయానికి వస్తే మీరు భావోద్వేగ పరంగా నిలకడగా ఉండలేరు ఈరోజు. కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం అనేది జాగ్రత్త వహించండి. ఈరోజు మీరు ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. మీ జీవితం మారటానికి మీ శ్రీమతి సహాయం చేస్తారు. మీకు మీరే మీ బ్రతుకును దిద్దుకోండి. కొంతమంది బద్ధకం కొద్దీ చంకల కింద కర్రలుంచి మరొకరిపైన ఆధారపడి బతికేస్తూ ఉంటారు. అలా అస్సలు బ్రతకకండి. మీరు అలా ఉండవద్దు. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. ఏది అయినా ఉమ్మడి వ్యాపారాలను కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి. అవసరమైతే సమీప సన్నిహితుల సలహా సంప్రదింపులు తీసుకోండి. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగిన సమయం దొరుకుతుంది. దానిని మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించుకోండి. మీ జీవిత భాగస్వామి మదుపు కన్నా తీయని అని ఒక రోజు మీకు ఈరోజు అర్థమవుతుంది. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు. తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం శారీరక మెలకువలు అలాంటివి కావాలి అనుకున్న వాళ్ళు ఈరోజు ప్రాణాయామం, వ్యాయామం చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. రోజు ఖచ్చితంగా ఒక అర్ధ గంట అయినా కూడా వ్యాయామం, ఎక్సర్సైజెస్ చేయండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ పెట్టు బుద్ధి మీకు ఆశీర్వాదం అని చెప్పాలి. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య, ఇలాంటివన్నింటినీ ఈ రోజు మీరు వదిలేయాల్సిన అవసరం ఉంది. చిరకాలంగా వసూలు కాని బకాయిలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. ప్రియమైన వారు లేకుండా కాలం గడపడం కష్టమనే అనిపిస్తుంది. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలున్నాయి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి ధోకా ఉండదు. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు. మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృష్ణుడికి కర్పూర హారతినివ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక కన్యరాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం మత్తు కలిగించే హార్డ్ డ్రింక్లను తీసుకోవడానికి కూడా దారి తీయవచ్చును. జాగ్రత్త వహించండి. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలా ఉన్నాయి. ఈ రోజు మీ తెలివితేటల్ని పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి. ప్రేమ యొక్క ఉదారతను ఈరోజు మీరు తెలుసుకుంటారు. భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి మంచి రోజు. అందరూ లాభం పొందే అవకాశం ఉంటుంది. కానీ భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు మరొకసారి ఆలోచించండి. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు. మీకు అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఈరోజు ప్రాణాయామం చేసుకోండి. సో ప్రతిరోజు మీరు ఎక్సర్సైజులు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది.
ఇక తులారాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం జాగ్రత్త. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. మీ సోదరునికి పరిస్థితులను అదుపు చేసుకోవడానికి సహకరించండి. అనవసరమైన తగాదాలకు వెళ్ళకండి. వాటి బదులు వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకోండి. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులను చేయాలనే భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేసినట్లయితారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపిన వారిని బయటకు తీసుకెళ్దామని అనుకుంటారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా ఆ పని చేయలేకపోతారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ను అందుకుంటారు. మీకు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక చంద్రికా రంగు. మీరు చేయాల్సిన పరిహారం వృత్తిలో విస్తరణ కోసం కాంతి దీపాన్ని, అంటే ఇంట్లో కానీ ఆలయంలో కానీ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఉద్యోగం బాగుంటుంది, డబ్బుల పరంగా ఆర్థిక పరంగా కూడా బాగుంటారు. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తుంది. మీరు అప్పటికి ఇచ్చిన వారి నుండి మీరు డబ్బును తిరిగి పొందాలనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనం అందుతుంది. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే మీ లవర్ అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోవచ్చు. ఈ రోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు, కానీ అది మంచికే జరుగుతుందనేది ఆ తర్వాత గ్రహిస్తారు. అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేయసికి ఎక్కువగా ఈరోజు గిఫ్ట్లు కానీ ఏదైనా మంచి వస్తువు కానీ తెల్ల బాతుల జత లాంటిది ఇవ్వండి. మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు అనుకున్న లవర్ని పెళ్లి చేసుకుంటారు. ఇక మకర రాశి విషయానికి వస్తే గత వెంచర్ల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. ఈ రోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్న వారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. మీకు మీరు గారాబం చేసుకోవడానికి, పట్టించుకోవడానికి, మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి ఈరోజు గొప్ప రోజు. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం, కానీ ప్రేమ తాలూకు పారవస్యాన్ని మీ ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతాయి. మీ ప్లాన్స్ గురించి మరీ ఓపెన్గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్టు నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరిక లేని సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముంచెత్తుతుంది. మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు, బూడిద రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం శివ భగవంతునికి నీళ్లు నింపిన కొబ్బరిని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ పనిలో, వ్యాపారంలో మంచిగా ఉంటుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుపులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల తగ్గకుండా కనిపిస్తుంది. మీకు పాత స్నేహితుడు అనుకోకుండా వచ్చి ఆహ్లాదాన్ని కలిగించి ఎన్నెన్నో జ్ఞాపకాలను తీసుకొని రావటం ఈ రోజు జరుగుతుంది. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. మీరు ఒక రోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వరి కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంగా కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి.
ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా కూడా అది సమస్య కాదు, ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరీక్షిస్తారు. ఈ రోజు మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మీరు ఈ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీ చుట్టూ ఉన్న వారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు మరోసారి పడిపోవచ్చును. మీరుకి అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి గాని తెలుపు రంగు గాని వేసుకుంటే మంచిది. రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండటానికి ఆహారంలో కుంకుమ పువ్వు చేర్చుకొని తినండి. కుంకుమ పువ్వు తినటం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు రాశి ఫలాలు ఇవి. ఇంకా ఎవరికైనా కూడా అనుమానాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను నివృత్తి చేయడానికే ప్రయత్నిస్తాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. శుభమస్తు.